D seven news ప్రేక్షకులకు నమస్కారం. అహ్మదాబాద్ లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. మేఘానిలో ఎయిర్ ఇండియా విమానం టేకఫ్ అయిన వెంటనే కొద్ది క్షణాల్లోనే కుప్పకూలింది. ప్రమాదం సమయంలో విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తుంది. షాహీబాగ్ హోటల్ సమీపంలో విమానం కూలడంతో ఆ ప్రాంతమంతా దట్టమైన పొగలు అలుముకున్నాయి. విమానం కూలిన వెంటనే ఒక్కసారిగా భారీగా మంటలు చెలరేగాయి. కిలోమీటర్ల దూరం వరకు ఈ పొగలు కనిపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, ఇతర సహాయక బృందాలు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నాయి. ప్రమాద ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని ఉన్నతాధికారులు చెబుతున్నారు. ఈ ప్రమాదం జరిగిన విమానంలో మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులతో పాటు పన్నెండు మంది విమాన సిబ్బంది ఉన్నట్టు కొందరు చెబుతున్నారు. మరోవైపు ఈ ప్రమాద ఘటన వెనుక కుట్ర ఏమైనా దాగి ఉందా అనే కోణంలో నిఘా వర్గాలు విచారణ జరుపుతున్నాయి. కుప్పకూలిన విమానం ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు ఫ్లైట్ గా గుర్తించారు. ఈ విమానం అహ్మదాబాద్ నుంచి లండన్ కు వెళ్తున్నట్టుగా తెలుస్తుండగా టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే విమానం కుప్పకూలడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ప్రమాదంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన హుటాహుటిన అహ్మదాబాద్కి బయలుదేరారు. ఈ
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.